నా ఎన్నిక రావటం అనేది ఒక అంశమైనా, ఆ సందర్భంగా మీ అందరి యొక్క ఆశీస్సులు, లేకపోతే మీ అందరి యొక్క సహకారం, మీ అందరి యొక్క సహాయం ఆశించిన దానికంటే ఒక అడుగు ముందుకు వేసి ఈ కూటమి నాయకత్వం ఆలోచించాల్సింది. ఈ కూటమి ప్రభుత్వానికి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది, గౌరవించుకోవాల్సిన అవసరం ఉంది, మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ రకమైనటువంటి ఈ విజయం ద్వారా సందేశాన్ని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మీ అందరి యొక్క భుజస్కంధాల మీద ఉంది అనే భావంతో విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఎందుకంటే మీరు ఒక సంకేతాన్ని ఇవ్వాలి, ఒక మంచి నాయకత్వం. మీ అందరికీ తెలుసు, ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఐదులో విజన్ ట్వంటీ ట్వంటీ డాక్యుమెంట్ని ప్రకటించినప్పుడు చాలామంది కూడా చంద్రబాబు నాయుడు గారిని అపహాస్యంగా, ఇది సాధ్యమా, కేంద్రం చేయాల్సింది, ఈనాడు ఒక ముఖ్యమంత్రి ఫెడరల్ సిస్టంలో ఇది సాధ్యమా అని చెప్పి రాజకీయ విశ్లేషకులు, పండితులు అందరూ కూడా మాట్లాడినటువంటి మాటలు ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఈనాడు ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో హైదరాబాదుని ఏ రకంగా తీర్చిదిద్దారో మనందరికీ తెలుసు అని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఇక్కడికి వచ్చేసిన సోదరి సోదరీమణులందరూ కూడా హైదరాబాదు నెలకొకసారి వెళ్ళొస్తూ ఉంటారు. ఆ ఓఆర్ఆర్ మీద నుంచి మైండ్ స్పేస్లోకి ప్రవేశించినప్పుడు మనం స్వర్గంలో ఉన్నామా లేకపోతే నేల మీద ఉన్నామా అర్థం కాలేనటువంటి పరిస్థితికి తీసుకురాబడ్డటువంటి అంశం అది చంద్రబాబు నాయుడు గారికే దక్కింది అని చెప్పి మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నాం. సంకల్పం ఉన్న మనిషి మన నాయకుడు, సమస్యల్ని అర్థం చేసుకోగలిగిన నాయకత్వం. ఆ రకంగా ఈ రోజున ఒకళ్ళకి ఇద్దరు తోడైనటువంటి నాయకత్వం. చంద్రబాబు అంటే అతనికంటే ఆచంట మల్లన్న గనుడు అన్నట్టుగా మన పవన్ కళ్యాణ్ గారు యువరక్తంతో ముందుకు అడుగేస్తున్నటువంటి లోకేష్ గారు, సంగమంలాగా, ఒక పవిత్ర సంగమంలాగా గంగా యమున కలిసినప్పుడు, సరస్వతి కలిసినప్పుడు ఏ రకమైనటువంటి సంగమంగా మనం భావిస్తామో అలాంటి పవిత్ర సంగమంగా ఈ రోజున ఈ ముగ్గురు యొక్క నేతృత్వంలో, మోడీ గారి నాయకత్వంలో ఈరోజు ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకెళ్లాలనే ప్రయత్నం ఈ రోజున అభివృద్ధి వైపుకి గత పాలన నాశనం చేసినటువంటి అన్ని వ్యవస్థల్ని, గాడి తప్పిన వ్యవస్థల్ని గాడిలో పెట్టడానికి ఈరోజు నిరంతరం శ్రమిస్తున్నటువంటి నాయకత్వాన్ని మనం చూస్తూ ఉన్నాం.
ఈరోజు నాకు నూతనంగా గెలిచిన శాసనసభ్యులు లేకపోతే కార్పొరేషన్ చైర్మన్లు అహర్నిశలు మీటింగులు పెట్టుకొని ఎక్కడ ఏది సాధించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నటువంటి నాయకత్వాన్ని చూస్తూ ఉన్నాం. ఈరోజే చంద్రబాబు నాయుడు గారు దాదాపు గంటన్నర పైన టెలికాన్ఫరెన్స్ చేయడం జరిగింది. కార్యకర్తల్ని మనం బతికించుకోవాలి, కార్యకర్తలకు న్యాయం జరిగేలాగా చూడాలి. అది ఒక అంశం అయితే, ఇంకో పక్కన ప్రభుత్వం ప్రజలకి అందుబాటులో ఉండేలాగా, ఎక్కడ కూడా అగాధాలు ఏర్పడకూడదు, అసమానతలు రాకూడదు, సమతుల్యంతో కూటమి ప్రభుత్వంలో, కూటమి నేతృత్వంలో ఈ రోజున ఈ రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి వైపుకు తీసుకువెళ్ళి సామాజిక న్యాయం, రాజకీయ న్యాయం ఈ రోజున ఈ రాష్ట్రంలో జరగాలి అని చెప్పి ముప్పై మూడు శాతం ఈ రోజున చట్టసభల్లోకి రాబోతా ఉన్నారు మహిళలు. రాబోయే ఎన్నికల్లో ఏ స్థాయిలో అయినా సరే ఈ రోజున మహిళలకి అగ్రభాగాన ఈరోజు మీ అందరికీ తెలుసు, ఈ రోజున యాభై శాతం స్థానిక సంస్థల్లో మహిళలు ఉన్నారు అంటే అన్న నందమూరి తారక రామారావు యొక్క నేతృత్వంలో ఏర్పడినట్టు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగినటువంటి సంస్కరణ అని చెప్పి మీ అందరికీ, ఆడబిడ్డలకి ఆస్తిలో సగభాగం ఏ రకంగా కల్పించారు, రాజకీయ పందాలో కూడా మీ అందరికీ కూడా న్యాయం జరగాలని ఈ రోజున ముప్పై మూడు శాతం రాబోతా ఉంది మహిళలకి చట్టసభల్లో. ఇది చారిత్రాత్మకమైనటువంటి అంశం. ఇలాంటి చారిత్రాత్మకమైన అంశాలతో కూడినటువంటి చారిత్రాత్మకమైన తీర్పుతో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి మీరు అలసత్వం లేకుండా పనిచేయాల్సినటువంటి అవసరం. నేను రాజకీయ